హలో ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేసినందుకు చాలా thanks. ఇలాగే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
హలో ఫ్రెండ్స్, TEKPEDIA ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన ఫోన్లో ఉన్న VOLUME BUTTON ఉపయోగించి కేవలం సౌండ్ తగ్గించడం పెంచడమే కాకుండా వేరే టాస్క్స్ ఎలా పెర్ఫామ్ చేయొచ్చో చూద్దాం. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, కానీ మీరు వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నా కానీ కొన్ని ఆప్షన్స్ మీరు ఎనేబుల్ చేయకపోతే ఇది సరిగ్గా పనిచేయదు. అందువల్ల వీడియోని జాగ్రత్తగా గమనించండి, చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఈ వీడియోలో ఒక లింక్ ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే ఆ వీడియో చూసినట్టయితే మీ ఫోన్ని అసలు టచ్ చేయకుండా కంప్లీట్గా అన్ని టాస్క్స్ ఎలా ఆటోమేటిక్గా పెర్ఫామ్ చేయించవచ్చో చూడొచ్చు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటికే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే చాలా thanks. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఇన్స్టెంట్ నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఈరోజు టాపిక్లోకి వెళ్తే, మనం ఫోన్లో వాల్యూమ్ బటన్ని కేవలం సౌండ్ తగ్గించడానికి పెంచడానికి మాత్రమే కాదు, వేరే టాస్క్ పెర్ఫామ్ చేయడానికి కూడా ఉపయోగించవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా మీరు క్విక్ క్లిక్ అనే అప్లికేషన్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఓపెన్ చేయడం కాదు, మీరు మీ ఫోన్లో ఉన్న సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళి ఈ యాప్కి సంబంధించిన అన్ని పర్మిషన్స్ని ఎనేబుల్ చేయాలి. ఇప్పుడు నేను ఒక ఎంఐ డివైస్ యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఎంఐ డివైస్ యూజ్ చేస్తే కనుక సేమ్ స్క్రీన్ మీద ఉన్న స్టెప్స్ని ఫాలో అవ్వండి. దీనికోసం సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. కింద ఇన్స్టాల్డ్ యాప్స్ అని కనిపిస్తుంది. ఇన్స్టాల్డ్ యాప్స్ పైన క్లిక్ చేసి ఈ క్విక్ క్లిక్ అనే అప్లికేషన్ని ఫైండ్ చేయండి. ఫైండ్ చేసిన తర్వాత ఆ యాప్ పైన క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ స్క్రీన్ ఇలా ఓపెన్ అవుతుంది. కొంచెం కిందకి స్క్రాల్ చేసి పర్మిషన్ మేనేజర్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ మీకు చాలా పర్మిషన్స్ కనిపిస్తాయి. వీటన్నిటినీ కూడా ఓకే చేయండి. ఎందుకంటే ఇక్కడ మీరు పర్మిషన్స్ గనక గ్రాంట్ చేయకపోతే మీకు ఈ అప్లికేషన్ సరిగ్గా పనిచేయదు. పర్మిషన్స్ అన్ని గ్రాంట్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది అనమాట. అయితే ఇది ఫ్రీ అప్లికేషన్ అవ్వడం వల్ల కొన్ని యాడ్స్ అవి వస్తుంటాయి. మీరు స్క్రీన్ మీద గమనిస్తే పైన మీకు టాప్లో ఆన్ ఆఫ్ కనిపిస్తుంది. ఆఫ్ చేస్తే గనక ఇందులో మీరు ఎన్ని టాస్క్స్ సెట్ చేసినా కానీ అవి పనిచేయవు. ఆన్ చేసి ఉంచితేనే మీరు కన్ఫిగర్ చేసిన టాస్క్స్ అన్ని పనిచేస్తాయి అన్నమాట. అలాగే ఇక్కడ త్రీ డాట్స్తో ఐకాన్ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ సెట్టింగ్స్ అవి ఉంటాయి. అవి కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇక మీరు కొత్త టాస్క్ ఏదన్నా క్రియేట్ చేయాలనుకుంటే క్రియేట్ న్యూ యాక్షన్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. మీరు గమనిస్తే ఇక్కడ ఫ్లాష్ లైట్ అని ఉంది. ఆల్రెడీ ఫ్లాష్ లైట్ అనేది కన్ఫిగర్ చేసి ఉంచాను అనమాట.
అంతేకాకుండా మీరు ఫ్లాష్ లైట్ కింద అప్ అప్ అని కనిపిస్తుంది మీకు. అంటే రెండు సార్లు వాల్యూమ్ అప్ గనక మనం ప్రెస్ చేస్తే ఫ్లాష్ లైట్ వెలుగుతుంది అనమాట. మీ ఫోన్ లాక్ చేసి ఉన్నప్పుడు ఫ్లాష్ లైట్ ఆన్ అవ్వాలి అంటే జస్ట్ ఈ వాల్యూమ్ ప్లస్ బటన్ని రెండు సార్లు నొక్కినట్టయితే ఇమీడియట్గా మీకు ఫ్లాష్ ఆన్ అవుతుంది. ఇప్పుడు మనం ఇంకొక యాక్షన్ కన్ఫిగర్ చేద్దాం. ముందుగా చెప్పినట్టు క్రియేట్ ఏ న్యూ యాక్షన్ అని ఉంది కదా, అక్కడ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూస్తే మీకు చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. ఫ్లాష్ లైట్ అనేది మనం ఆల్రెడీ కన్ఫిగర్ చేసాం. ఇప్పుడు మనం ఫోటో కన్ఫిగర్ చేద్దాం. ఈ ఫోటో కన్ఫిగర్ చేయడం కోసం ఫోటో అని కనిపిస్తుంది కదా, ఈ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకి చూసారు కదా, కెమెరా రియర్ కెమెరా అని ఉంది. మీరు కావాలనుకుంటే ఫ్రంట్ కెమెరాకి మార్చుకోవచ్చు, లేదా రియర్ కెమెరాని ఉంచుకోవచ్చు. ఇక క్వాలిటీ, ఫ్లాష్ ఇవన్నీ కూడా మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు మార్చుకోవచ్చు. ఓకే అనుకున్న తర్వాత ఇక్కడ రెడీ అని కనిపిస్తుంది కదా, అక్కడ ట్యాప్ చేయండి. ఇక్కడ మనకి ఒకవైపు ప్లస్ బటన్స్, ఒకవైపు మైనస్ బటన్స్ కనిపిస్తున్నాయి. వీటి అర్థం ఏంటంటే వాల్యూమ్ ప్లస్, వాల్యూమ్ మైనస్ అనమాట. ఇప్పుడు మనం ఈ ఫోటో కోసం రెండు సార్లు వాల్యూమ్ డౌన్ బటన్ క్లిక్ చేస్తే ఫోటో వచ్చేలా కన్ఫిగర్ చేద్దాం. దానికోసం మీరు వాల్యూమ్ డౌన్ అంటే మైనస్ని సెలెక్ట్ చేయండి. కానీ రెండు సార్లు అనుకున్నాం కదా, అందుకని రెండు మైనస్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత రెడీ అన్న బటన్ పైన ట్యాప్ చేయండి. కావాలనుకుంటే మనం ఈ టాస్క్కి ఒక నేమ్ కూడా ఇవ్వచ్చు. దానికోసం నేమ్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసి మీరు ఏదైనా నేమ్ మీకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఫినిష్ అనే బటన్ పైన ట్యాప్ చేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనకి రెండు కనిపిస్తున్నాయి, ఫ్లాష్ లైట్, ఫోటో. ఫ్లాష్ లైట్కి వాల్యూమ్ ప్లస్ బటన్ రెండు సార్లు ప్రెస్ చేయాలి. అలాగే ఫోటో కోసం వాల్యూమ్ డౌన్ బటన్ని రెండు సార్లు ప్రెస్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. నేను ఫోన్ని లాక్ చేస్తున్నాను. లాక్ చేసిన తర్వాత ఈ వాల్యూమ్ డౌన్ బటన్ని రెండు సార్లు ప్రెస్ చేస్తున్నాను. చూసారు కదా, ఇమీడియట్గా ఒక ఫోటో క్లిక్ అయింది. ఈ విధంగా మీరు క్విక్గా ఫోటో తీయొచ్చు. ఫోన్ని అన్లాక్ కూడా చేయవలసిన పని లేదు. డైరెక్ట్గా వాల్యూమ్ బటన్ని రెండు సార్లు ప్రెస్ చేస్తే చాలు. ఈ విధంగా మీరు మిగతా యాక్షన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనికోసం క్రియేట్ ఏ న్యూ యాక్షన్ పైన ట్యాప్ చేయండి. మీరు ఎవరికైనా ఫోన్ చేయాలన్నా, రికార్డర్ యాక్టివేట్ చేయాలన్నా, మెసేజ్ పంపించాలన్నా, ఏదైనా అప్లికేషన్ ఓపెన్ చేయాలన్నా, మ్యూజిక్ వినడానికి కన్ఫిగర్ చేయాలన్నా, ఏమైనా కానీ మీరు ఈజీగా ఇక్కడి నుంచి కన్ఫిగర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు వాల్యూమ్ బటన్ని కేవలం సౌండ్ పెంచడానికి తగ్గించడానికి మాత్రమే కాదు, ఇలాంటి క్విక్ టాస్క్స్ని పెర్ఫామ్ చేయడానికి కూడా ఉపయోగించవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఇన్స్టెంట్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ విధంగా మీరు నా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు. Thanks a lot. Thanks for watching.